ఒకసారి మొదటి పేతురుకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము పత్రిక 14వ వచనం.
క్రీస్తు నామము నిమిత్తము
క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల
మీరు నిందల పాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ
మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ
అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక
నీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు.
మీరు ధన్యులు.
ఆమేన్.
ఆమేన్.
నేను పెట్టిన వాగ్దానం ఒక్కటే చదవండి సిస్టర్. క్రీస్తు ఆత్మ అదొక్కటి చదవండి, మరొక్కసారి చదవండి గట్టిగా.
దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక
దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు.
మీరు ధన్యులు.
నా వైపు చూడండి, నా వైపు చూడండి. మరొక్కసారి ఆ మాటను శ్రద్ధగా సిస్టర్ మైకులో చదువుతుంది. మీరందరూ ఇక్కడ ఉందా ఆ మాట? వేయలేదు పాస్టర్ గారు. ఒకసారి ఆ మాటను అందరం కలిసి 1 2 3 స్టార్ట్.
దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక
దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు.
మీరు ధన్యులు.
ఆమేన్. దేవుని ఆత్మ సిఎఫ్ఏ సంఘస్థుల మీద నిలుచుచున్నది గనుక మీరు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. పక్కనున్న వారిని చూడండి, నువ్వు ధన్యురాలివి. ఎందుకో తెలుసా? డబ్బులున్నాయనో, బంగారం ఉందనో, మంచి ఉద్యోగం ఉందనో, ఇంకేదో ఉందనో కాదు, కానీ దేవుని ఆత్మ మన మీద ఉన్నందుకు. గట్టిగా చెప్పాలండి, నేను ఇప్పుడు ఆ పాస్టర్ని అయితే దేవుని ఆత్మ నా మీద ఉంది, నేను ధన్యురాల్ని. మనకు మనం చెప్పుకుందాం, దేవుని ఆత్మ నా మీద ఉంది, నేను ధన్యురాల్ని, ధన్యురాలివి. ఆమేన్, హల్లెలూయా. అయితే నా ప్రశ్న ఒకటి, చాలా జాగ్రత్తగా వినాలి మీరు. దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు నష్టాలలోనికి కష్టాలలోనికి వెళ్తామా? వెళ్తామన్న వాళ్ళు ఒకసారి మీ చేయిని చూపిస్తారా? దేవుని ఆత్మ కష్టాలలోనికి నష్టాలలోనికి వెళ్తామన్న హల్లెలూయా. దేవి నామానికి మహిమక. దేవుని ఆత్మ మన మీద ఉంటే ధన్యులమంటాడు. దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు నష్టము, కష్టము, సుఖము, ఎప్పుడు సుఖమే, ఎప్పుడు ఆనందమే, ఎప్పుడు సంతోషమే, ఎప్పుడు అన్ని రకాల అన్ని వైభవాలు ఉంటాయి. కానీ దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు, అందుకే సిస్టర్ పై వచనం నేను చెప్పక ముందుకే చదివేసింది. దేవుని ఆత్మ మీ మీద ఉన్నప్పుడు మిమ్మల్ని హింసించి ఏం చేస్తారు? అక్కడ రాయబడింది, నిందల పాలు చేస్తారట. దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు, నిందల పాలవుతున్నప్పుడు, అదే లూకా అంటున్నాడు 7వ అధ్యాయంలో, తీయకూడదు, రాసుకోండి, నాకు సమయం లేదు. ఏమంటున్నాడు తెలుసా? దేవుని ఆత్మ మీ మీద ఉన్నప్పుడు, మిమ్మల్ని చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు. ఎందుకంటే మీరు ఆ చెడ్డ మాటలను బట్టి సహిస్తున్నారు, ఓర్చుకుంటున్నారు. పరలోకములో మీ ఫలము పెద్దదవుతుంది.
ఆమేన్. అంటే నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈరోజు తైలాభిషేక ఆరాధన, దేవుని తైలాభిషేక ఆరాధనను మనం తీసుకుంటున్నప్పుడు, దేవుని ఆత్మచేత మనం అభిషేకించబడుతున్నప్పుడు, సంఘముగా దేవుని బిడ్డలముగా ఈ వారం అంతా అభిషేకించబడతాము. ఈ వారంలో నీకు కష్టాలు రావంటే నేను చెప్పాను, నష్టాలు రావంటే చెప్పాను, నీకు రోగాలు రావంటే నేను చెప్పాను. కానీ దేవుని ఆత్మ నీ మీద ఉన్నప్పుడు కష్టంలోకి వెళ్ళినా, నష్టంలోకి వెళ్ళినా, వ్యాధిలోకి వెళ్ళినా, నువ్వు ఎక్కడ నింద పాలవుతున్నా దేవుని యొక్క మార్గం గుండానే నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోనా గ్రంథం చదవమన్న మొన్న చెప్పినప్పుడు 1వ అధ్యాయం 4వ వచనం మాత్రమే తీసి పెట్టండి సిస్టర్. నేను చదవమన్నప్పుడు చదవండి. నా వైపు చూడండి, నా వైపు చూడండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుండు యోనా, దేవుని సన్నిధిలో ఉన్నాడు. దేవుడు అంటున్నాడు ఏమన్నా తెలుసా, నువ్వు వెళ్ళి నినేవేకి ఏం చేయాలి, సువార్త ప్రకటించు. కానీ ఈయన ఎక్కడికి వెళ్ళిండు, నేను ప్రకటించా అని చెప్పి దేవునికి వ్యతిరేకమైన మార్గాన్ని ఎన్నుకున్నాడు. అదే తర్షీషు వెళ్ళే ఓడలోనికి ఎక్కాడు. ఓడలోనికి ఎక్కినాక మంచి ప్రయాణం ఉందా అంటే ప్రయాణం లేదు. ఓడలోనికి ఎక్కాక కొద్ది దూరం వెళ్ళాక ఏమవుతుంది, ఆ తుఫాను, సముద్రం ఉప్పొంగుతుంటే అక్కడ రాయబడినటువంటి మాట చదవండి సిస్టర్. 4వ అధ్యాయం మొదటి అధ్యాయం 4వ వచనం చదవండి, చదవండి.
అయితే యెహోవా సముద్రము మీద పెద్ద గాలి పుట్టింపగా
అయితే యెహోవా సముద్రము మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి
సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను.
ఓడ బద్దలై గతి వచ్చెను. తర్వాత చదవండి సిస్టర్.
నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేసిరి.
నావికులు భయపడి ఆమేన్. నా వైపు చూడండి, నా వైపు చూడండి. తుఫాన్ వచ్చింది, ఓడ ఏమైపోయిందంట, మునిగలే, బద్దలయ్యింది. ఏమైంది? ఈరోజు నా టాపిక్ ఏంటిదో తెలుసా? బద్దలైతున్న మన జీవితాల్లో భద్రపరిచే ఆశీర్వాదమును ఇవ్వబోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓడ బద్దలైతుంటే వాళ్ళ సరుకులన్నీ ఏం చేయాలట? పారవేస్తు. అసలు మీకు ఒక విషయం చెప్తాను, తర్షీషుకు వెళ్ళే ఓడ బద్దలయ్యే అవకాశాలు నావికుడి దృష్టిలో లేవనండి.
కెప్టెన్ దృష్టిలో. కానీ వచ్చినాయి దేన్ని బట్టి? దేవుణ్ణి బట్టి. దేవుని ఆత్మ మన మీద నివసిస్తున్నప్పుడు ధన్యులం, ఆమేనందాం. కానీ అప్పుడప్పుడప్పుడప్పుడు ఓడ, that meaning మన ఆత్మీయ జీవితం. మన ఆత్మీయ జీవితము ఓడలాగా అప్పుడప్పుడు చెప్పండి, పక్కనున్న వారిని చూడండి, మన ఆత్మీయ జీవితం అప్పుడప్పుడు బద్దలైతాయి అని చెప్పండి. ఒక వస్తువు కొంటే ఎప్పటికీ చెడిపోదు అంటే అర్థం ఏంటిదో తెలుసా? దాన్ని వాడకపోతే, అది వాడకపోతే రిపేర్ రాదు, అది వాడకపోతే నీ అభిషేకాన్ని నువ్వు ఎప్పుడు వాడుకోకపోతే ఇప్పుడు మీకు అర్థమవుతుంది, రిపేర్లు ఏముండవు, బద్దలు ఏముండవు. కానీ నువ్వు వాడుకుంటలేవు, నిన్ను వాడుకునేటట్టు చేస్తలేవు. అందుకే బద్దలైతున్న సందుల్లోనికి, బద్దలవుతున్న మార్గములోనికి నడిపిస్తుండు. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఓడలో సరుకులన్నీ బయటేస్తున్నారంట. ఎందుకు? దేవుని మార్గాన్ని విడుస్తున్నాం, సేవకులను విడుస్తున్నాం, సంఘాన్ని విడుస్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామంటే బద్దలైపోయింది, బ్రేక్ అయిపోయింది, పనికి రాదని క్రొత్త వాటి వైపు తిరుగుతున్నారు సమాజము, సంఘము, సేవకులు, విశ్వాసులు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, బ్రేక్ అయ్యిందా? బద్దలైపోతుందా? విరిగిపోతుందా? అందుకే నేను మొన్న ఒక మాట చెప్పా, మనం ఎవరి చేతిలో ఉన్నామంట? కుమ్మరి చేతిలో మట్టి ఉంటే ఆయనకి ఇష్టమైన పాత్ర చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని విడిపోతుంటే తీసి ముద్ద పక్కన పడేలే. మీరు చదవండి యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం. మరలా విడిపోయిన మరలా ఆ మట్టి ముద్దను, ఆ మట్టిని తీసుకొని చదవద్దు, రాయండి, మీ బుర్రలకు ఎక్కుతాయి. మళ్ళీ ఇది యూట్యూబ్లో ఉంటుంది, మీరు వినండి. ఇష్టమైన పాత్ర రాకపోయినా వాడుకునే పాత్ర వచ్చిందంట. చప్పట్లు కొట్టి దేవి నామని మహిమపరచండి. ఇష్టమైన పాత్ర రాకపోయినా ఏమొచ్చింది? మనకి ఇష్టమైన ఆశీర్వాదాలు రావు, దేవుడు ఉపయోగించే ఆశీర్వాదాలు వస్తవి. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. ముగ్గురు వ్యక్తులను చూపించి వారు ఇష్టంతో పోయినప్పుడు ఏ నష్టాన్ని, దేవుడు ఇష్టము లేకపోయినా నష్టములో కూడా దేవుని ప్రణాళికలో ఉన్న ఆ ఆశీర్వాదాన్ని తెలియజేయాలని నేను ఆశపడుతున్నా. నా టైటిల్ ఏంటంటే బ్రేక్లో బ్లెస్సింగ్, బద్దలైన దాంట్లో భద్రత కలిగిన ఆశీర్వాదం. మీరు రాసుకోండి. పాస్టర్ గారు టైప్ చేసేటప్పుడు పాస్టర్ అమ్మా ఈ టైటిల్ చెప్పంటాడు, నేను ఏదో పని మీద ఉంటుంటా.
ఏదో నేను రాయలే, అందుకే మిమ్మల్ని రాయమంటున్నా. ఇక్కడ కూర్చుంటే టైటిల్ ఏం పెట్టాలి, టైటిల్ ఏం పెట్టాలని ప్రార్థన చేస్తున్నా. దేవుడు ఇదే మాట మీరు రాయండి. మళ్ళీ పాస్టర్ గారు అంతా అయిపోయినాక దీని టైటిల్ చెప్పవా, దీని టైటిల్ చెప్పవా అంటాడు. రాయండి, రాసుకోండి. అయితే అబ్రహాం మనకందరికీ తెలుసు. నేను మీకు కథలాగా బాగా మైండ్లోకి ఇమీడియట్ అట్టు చెప్తా. అబ్రహాం మనకందరికీ తెలుసు. 75వ సంవత్సరములో వాగ్దానము చేసిండు. వాగ్దానం చేస్తుంటే దేవుని ఆత్మ ఉంది, దేవుని అభిషేకం ఉంది, దేవుని మాట ఉంది, దేవుని పిలుపు ఉంది, దేవుని వాగ్దానం ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ పట్టుకొని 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 పోతుండు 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 పోతుండు. శారమ్మ వచ్చింది. ఏమన్నదో తెలుసా? హాగర్తో వెళ్ళిపో అంటే వెళ్ళిపోయేటప్పుడు దేవుని ఆత్మ వైపు చూలే, దేవుని వాగ్దానం వైపు చూలే, ఏమీ చూడకుండా వెళ్ళిపోయిండు. ఇష్మాయేలు వచ్చిండు. హాగర్తో వెళ్ళినందుకు దేవుని ఆత్మ బ్రేక్ అయిపోయింది, వాగ్దానం బ్రేక్ అయిపోయింది, దేవుని ఆలోచన బ్రేక్ అయిపోయింది. ఆమేన్. ఎప్పుడైతే 13 సంవత్సరాలండి, నేను అన్నీ క్లారిఫికేషన్ చేశా. 75 నుంచి మీరు అక్కడ 17వ అధ్యాయం పై వచనం చదివినట్లయితే ఆదికాండంలో ఆయన 86 సంవత్సరాలు అని ఉంటుంది. ఆ తర్వాత కింద 17వ అధ్యాయంలో 99 ఏండ్ల తర్వాత అబ్రహామును దర్శించి మాట్లాడినట్టుగా రాయబడి ఉంటుంది. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నా? 75 ఏండ్లకు దేవుడు వాగ్దానం ఇస్తే ఎన్నేళ్లకు? 89, 13 ఏండ్ల దాకా ఎవరితో ఉన్నాడు? ఇష్మాయేలు, హాగరు, శారమ్మతో ఉన్నాడు. దేవుని ప్రణాళిక, దేవుని ఆలోచన, దేవుని ఆశీర్వాదాలు అన్నీ ఆగిపోయినాయి. కానీ దేవుని ఆలోచనలో అందాం, ఏం ఆలోచనలో? దేవుని ఆలోచనలో హాగరు లేదు. ఆమేనండి. దేవుని ఆలోచనలో ఇష్మాయేలు లేడు. హల్లెలూయా. దేవుని ఆలోచనలో ఇష్మాయేలు లేకుండా దేవుని ఆలోచనలో ఇస్సాకు ఉన్నాడు. కానీ ఇష్మాయేలు వచ్చిండు, కానీ హాగరు వచ్చింది. ఆయన ఓడ బద్దలయ్యింది, వాగ్దానం అనే ఓడ బద్దలయ్యింది. దేవుని ఆలోచన అనేది బద్దలైతే దేవుడు అబ్రహామును విడిచిపెట్టలేదు. ఆమేన్. ఈరోజు నీకు ఒక చక్కటి మాట చెప్తున్నా తెలుసా? నీ వాగ్దానాలు విడిచిపెట్టినాయి, నీ యొక్క దేవుని ఆలోచనలు విడిచిపెట్టినాయి అని అనుకుంటున్నావు. నీ ఓడ బద్దలయ్యింది, నీ ఆశీర్వాదం బద్దలయ్యింది, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు.
హల్లెలూయా. ఎవరిని విడిచిపెట్టలేదు చెప్పండి? నన్ను విడిచిపెట్టలే. దేవుని ఆశీర్వాదాలు, దేవుని తలంపులు, దేవుని యొక్క ఏవైతే ఉన్నాయో నా జీవితంలో నెరవేర్చబడకపోయినా బ్రేక్ అయినాయి. కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. యోనాను విడిచిపెట్టాడా దేవుని బిడ్డ? అబ్రహామును విడిచిపెట్టాడా దేవుని బిడ్డ? ఆయన రక్తంలో కడగబడిన నీవు నేను నన్ను నిన్ను విడిచిపెట్టలేదు. ఆమేన్, హల్లెలూయా. కానీ దేవుని ఆలోచనను ఎట్లా తీసుకొచ్చాడంటే, ఇస్సాకు వచ్చేటట్టుగా మళ్ళీ దేవుడు 99వ సంవత్సరములో అబ్రహామును దర్శించాడు. ఆమేన్, హల్లెలూయా. నష్టం జరిగిందండి. 13 సంవత్సరాలు దేవునితో గడిపే దేవుని స్వరము వినలేకపోయిన నష్టము జరిగిన తిరిగి దేవుని వాగ్దానము పొందుకునే కృపలో నడిపించిండు. అందుకే నేను అంటాను ఏంటిదో తెలుసా? దేవుని ఆత్మ నీ మీద ఉన్నప్పుడు, దేవుని అభిషేకము నీ మీద ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి. కానీ ఆ కష్టములో నిన్ను దేవుడు విడిచిపెట్టడు. దేవుడు నిన్ను మరచిపోడు. కష్టాలు వచ్చినా కష్టము నిన్ను కరుడు కట్టకుండా, కఠినాత్ముడు కాకుండా, నశించిపోకుండా బలమైన విశ్వాసిగా తయారు చేయబోతుండు, బలమైన వ్యక్తిగా తయారు చేయబోతుండు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకో రెండో వ్యక్తిని చెప్పి నేను ముగిచ్చేస్తాను. అందుకే నేను తొందరగా ముగిచ్చేస్తాను. మోషే మనకందరికీ తెలుసు కదా. మోషేని ఎన్నుకున్నాడు ఇశ్రాయేలు ప్రజలకి. మోషే ఆయన 120 సంవత్సరాలు, 40 సంవత్సరాలేమో ఐగుప్తులో ఉన్నాడు మంచి భోగభాగ్యాలతో. 40 సంవత్సరాలు అరణ్య జీవితం, 40 సంవత్సరాలు దేవుని ప్రజలను నడిపించే నాయకుడిగా ఉన్నాడు. 120 సంవత్సరాలు, ఈ మూడు అంకెలు, 3 40లు 120. అందరు ఆయుష్ గుర్తుపెట్టుకోకపోయినా ఈయన ఆయుష్ గుర్తుపెట్టుకో. 120, 40, 40, 40 అంతే. నేను అందుకే అంత ఈజీగా చెప్పాను. మోషే ఇశ్రాయేలు ప్రజలు నడిపించి 9 అద్భుతాలు 10 అద్భుతాలు చేసి తీసుకొని పోతుంటే, మీరు తీయండి సిస్టర్, 12వ అధ్యాయం 13వ వచనం 14వ వచనం అనుకుంటాను. ఒకసారి తీయండి, తీసి పెట్టండి. నేను చదవమన్నప్పుడు మీరు చదవండి. తీసి పెట్టండి. 13వ అధ్యాయము తీసి పెట్టండి. నేను చదవమన్నప్పుడు చదవండి. నా వైపు చూడండి. ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొని పోతుండు. తీసుకొని పోతుంటే మోషే దృష్టిలో, మోషే ఆలోచనలో, మోషే నడిపింపులో, నా వైపు బాగా చూడాలి.
నేను ఈ వారం అంతా వాక్యం ధ్యానిస్తూ ఉంటుంటే నన్ను తీసుకెళ్ళి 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 మక్కకు మక్క అంటారు దాన్ని, అంటే ఏ ఎముకకు ఆ ఎముకను ఎర్రగొడుతూ నడిపిస్తూ వచ్చేయండు. నడిపిస్తూ వచ్చినప్పుడు నేను దీవించబడుతున్నప్పుడు మీరు దీవించబడతారు. ఆమేన్. ఆయన నడిపిస్తా వస్తున్నప్పుడు మోషే దృష్టిలో, మోషే నడిపింపులో, మోషే ఆలోచనలో, మూడు గుర్తుపెట్టుకోండి, దృష్టిలో, ఆలోచనలో, నడిపింపులో ఎర్ర సముద్రం లేదు. ఏం లేదు? లేదు. ఒకసారి అదే చదవండి సిస్టర్, 13వ అధ్యాయం 17వ వచనం, 18వ వచనం.
ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపపడి ఐగుప్తునకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు. అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను.
ఆమేన్. నా వైపు చూడండి. మోషే నడిపింపులో, మోషే దృష్టిలో, మోషే ఆలోచనలో ఎర్ర సముద్రము లేదు. కానీ దేవుని ఆత్మ చెప్పుననే నడుస్తున్నాడు, దేవుని మాట చెప్పునే నడుస్తున్నాడు. కానీ ఆయన అనుకుంటున్నాడు, నేను వెళ్తున్న మార్గంలో అబ్బా ఇప్పుడు ఫరోకి 10 అద్భుతాలైన ఈజీగా మేము వెళ్ళి కనాను చేరిపోతాం, వాగ్దాన భూమికి చేరిపోతామని ఆయన ఆలోచన, ఆయన నడిపింపు, ఆయన దృష్టి, ఆయన దృష్టి, ఆయన ఆలోచన, ఆయన నడిపింపు బ్రేక్ అయ్యింది. హల్లెలూయా. బ్రేక్ చేసి, అమ్మా నువ్వు మళ్ళీ ఐగుప్తుని చంపి ఎట్లా మిద్యానికి పోతావో అట్లా పోతావేమో, నేను మళ్ళా నీకు తోడుండబోతున్నా, నేను నిన్ను పట్టుకోబోతున్నా. అందుకే ఎర్ర సముద్రం గుండా నడిపించిండు. దేవుని దృష్టిలో ఎర్ర సముద్రం ఉంది, మోషే దృష్టిలో ఏమీ లేదు. అబ్రహాము దృష్టిలో హాగరుంది, దేవుని దృష్టిలో, అబ్రహాము దృష్టిలో ఇష్మాయేలు ఉన్నాడు, దేవుని దృష్టిలో నేను అంటాను దేవుని దృష్టిలో ఏముంది? కానీ దేవుడు అంటున్నాడు, మీటింగ్ పెట్టాలన్నా బద్దలైపోతుండాలి నీ ఆత్మీయ జీవితం, కట్టబడుతుండాలి, వెరుగుతుండాలి, కట్టబడుతుండాలి, అతుకు చేయబడాలి, దేవునితో ఉండాలి, దేవునిలో ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. దేవి నామానికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో విను జాన్సన్, నీ జీవితంలో నీ ఆలోచన ఏంటి తెలుసా? సేవ.
కానీ దేవుని దృష్టిలో ఏముందో తెలుసా? జాబ్ టు సేవ అని మాట్లాడుతుండు. నిలబడు, నిలబడు. ఎంత చక్కగా ఆలకిస్తున్నావు. రెండు చేతులు పైకి పెట్టు. నీ జీవితంలో సేవ సేవ అనుకుంటూనే వెళ్తున్నావు. సేవ చేయాలి, సేవ చేయాలి. కానీ ఏమనుకుంటున్నావు తెలుసా? ఇప్పుడు నేను చేస్తున్న ఉద్యోగము దేవునికి విరుద్ధము, దేవునికి అయిష్టకరం, దేవునికి నచ్చలేని, దేవుని దృష్టిలో నన్ను నేను పశ్చాత్తాపడుతున్నా, నేను చేసిన మిస్టేక్ ఏంటిది, నా సేవ పిలుపుంది, నేను ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యానని నీ ఆలోచన. కానీ దేవుని ఆలోచనలో ఉద్యోగము నుండి నిన్ను నడిపిస్తుండు. ఉద్యోగము నుండి నీ సేవ అడుగులను ప్రారంభించడానికి నిన్ను తయారు చేయబోతుండు. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. సిస్టర్ మీరు నిలబడండి, మీరు నిలబడండి. నీ ఆత్మీయత జీవితంలో దేవుడు ఈ రోజు బ్రేక్ చేయబోతుండు. హల్లెలూయా! ఏంటిదో తెలుసా? ఆత్మ సంబంధంగా దేవుడు నిన్ను ఒక పరిచారకురాలిగా, సువార్తికురాలిగా దేవుడు నిలపబోతుండు. రిసీవ్ చేసుకో ఈ మాటని. నువ్వు అంటున్నావు నేను సువార్త చెప్తే ఎవరికి వింటారు కానీ నా లోపాన్ని ఎత్తిపడతారని అంటున్నావు. దేవుడు అంటున్నాడు లోపములో బలమైన ఆశీర్వాదం ఇవ్వబోతుండు. లోపములో నిన్ను బలంగా నిన్ను కట్టబోతుండు. హల్లెలూయా! మీ ఆలోచనలు ఎప్పుడు మీరు నాకు ఇక పిల్లలు లేరు, పిల్లలు లేరు అనకండి. ఆత్మ సంబంధమైన బిడ్డలే నీకు బిడ్డలని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని దృష్టిలో దేవుడు ఎందుకో నిన్ను పేరు తెలిస్తే, నీ మాట తెలిస్తే నా శక్తి దిగబోతుందంటుండు. హల్లెలూయా! దేవుడు అంటున్నాడు, కరుడు కట్టిన ఆర్థిక సంబంధమైన ఏరియాలలో నా హస్తం కదలబోతుంది. బ్రేక్ అవుతున్న నీ ఫైనాన్షియల్, బ్రేక్ అవుతున్న నీ ఆర్థిక ఇబ్బందిని దేవుడు ఆయన వైపుకు తిప్పుకొని నీకు ద్వారాలు తెరవబోతుండు. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూర్చోండి సిస్టర్. దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటిదో తెలుసా? దేవుని దృష్టిలో ఎర్ర సముద్రం ఉందట, మోషే దృష్టిలో లేదట. కానీ మన దృష్టితో పోతే మనకు అన్ని కటిక చీకట్లే. చీకటిలో కూడా దేవుడు ఏమై ఉంటాడో తెలుసా? ఏమై ఉన్నాడు? నువ్వు తప్పు రాంగ్ రూట్లో పోతున్నా అంటే, రాంగ్ అంటే మళ్ళీ వేరే అర్థం చేసుకోకండి. దేవునికి కొంచెం దూరమైన రాంగ్ రూటే, దేవుణ్ణి విడిచిపెట్టిన రాంగ్ రూటే. నువ్వు కొంచెం వెళ్తున్నా దేవుడు అంటున్నాడు, నేను నీకు వెలుగుగా మళ్ళీ చీకటిని నేను పారద్రోలదున్నాను. హల్లెలూయా!
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకొకరిని చెప్పి నేను ముగించాలని నేను ఆశపడుతూ ఉన్న దేవుని బిడ్డలారా, ఏలియా, ఏలియా, ఎలీషా, ఏలియా, ఎలీషా. ఏలియా ఆయన అగ్నిని దింపాడండి, పచ్చి మాంసం ముద్ద మీదికి దింపాడా లేదా? దేవుని అగ్నిని దింపి బలమైన కార్యాలు చేస్తే ఏలియా ఒక యెజెబెలు స్త్రీకి భయపడి ఆయన పారిపోయి, అయ్యా ఈ మట్టుకే నా ప్రాణము చెప్పాలి, ఈ మట్టుకే నా ప్రాణము తీసేసుకో అని ప్రార్థన చేస్తుండు, ప్రార్థన చేస్తుండు. కానీ దేవుడు అన్నాడు, మాట్లాడడం ప్రారంభించి దేవదూతని పంపించి అప్పము నీళ్ళబుడ్డి రెండు ఇచ్చి పోషించి వెళ్ళు. 40 దినాలు 40 రాత్రులు ఆయన ప్రయాణం చేసినట్టుగా ఉంది. ఒక గుహలోనికి వెళ్ళు, గాలి తుఫాను చీకటి అన్నీ కమ్ముకొని ఉన్నాయి. అవునా? నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏలియా దృష్టిలో భయపడి ఆయన ఆత్మ పొందుకున్నవాడే, ఆయన అభిషేకం పొందుకున్నవాడే. ఎవరు? ఏలియా. కానీ చిన్న మిస్టేక్ అనను నేను, చిన్న భయము వల్ల ఆయన ఏమని అడుగుతున్నాడో తెలుసా? నన్నే తీసేసుకో, నేను ఉండద్దు, భూమి మీద ఉండద్దు, నా ప్రాణము తీసేసుకో. ఒక్కొక్కసారి మనం ఎన్నిసార్లు అడగలేదు? చిన్న శ్రమలకి తట్టుకోక నన్ను తీసేసుకో అయ్యా, నన్ను అన్న వాళ్ళు చేతులు చూపిస్తారా? మీరు అనలేదు అంటే అబద్ధాలు ఆడినట్టు. చిన్న చిన్న శ్రమకి శరీరంలో నొప్పి కూడా కావచ్చు, రోగం అనే నొప్పి కావచ్చు, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు అనేది కావచ్చు, నన్ను తీసేసుకో అయ్యా అన్న వాళ్ళు చేతులు చూపిస్తారా? యథార్థంగా, యథార్థంగా, యథార్థంగా ఈ శ్రమకి నా ప్రాణం తీసుకో అన్న వాళ్ళు ధన్యులు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నీ దృష్టిలో ఇప్పుడే ప్రాణం పోవాలని నీ ఆలోచన, నీ దృష్టిలో ఇప్పుడే బ్రేక్ కావాలని నడిపింపు, కానీ దేవుని దృష్టిలో నీ ప్రాణము పోదు. గట్టిగా దేవుని ఆత్మ గంతులేస్తా ఉంది, గట్టిగా. హల్లెలూయా. ఏంటిదో తెలుసా? ఏలియా చచ్చిపోవాలనుకున్నాడండి. అరే నేను అనుకుంటాను, ఒక్కసారి వాక్యం లోతుల్లోనికి వెళ్తే కరువు కాలంలో తీసుకోబోలేదండి ఏలియా ప్రాణాన్ని.
ఒక యెజెబెలుకు భయపడితే తీసుకుపోతాడా? అడగ్గానే తీసుకుపోతాడా? ఎన్నో ఈ రోజు నువ్వు సజీవ లెక్కలో ఉన్నావంటే కరోనా టైంలో నిన్ను తీసుకుపోలేదు. గట్టిగా కరోనాకు మించిన కఠిన పరిస్థితులు ఏముంటాయో నాకు తెలియదు. దాంట్లో నుండి దేవుడు నీ ప్రాణాన్ని తీసుకోడు, తీసుకోడు. దేవుని ఆలోచన, దేవుని దృష్టి, దేవుని నడిపింపేంటిదంటే నువ్వు దీర్ఘాయుతో ఉండడము, దీర్ఘాయుతో ఉండడము. హల్లెలూయా. ఏలియా అంటున్నాడు, చిన్నగా పెట్టు కిట్టు, చిన్నగా పెట్టు. ఏలియా అంటున్నాడు, యెజెబెలు చేసిన సవాలుకి నేను చచ్చిపోవాలి అంటే, అయ్యా నేనొక గ్రంథంలో నీ గురించి రాసా, నా దేవదూతలను చూడగానే భూమిని విడిచి పైకి వచ్చేవాడని నా లిస్టులో లేదేలియా, నా చూపులో లేదేలియా, నా డైరీలో లేదంటున్నాడు. ఆమేన్. అయితే నేను నిన్ను తీసుకుంటా, నీకు మరణము లేకుండా చేస్తా. గట్టిగా. ఈరోజు ఎవరైతే నా ప్రాణం తీసుకోని అడుగుతున్నారో, ఈ రోజు ఎవరైతే శ్రమలను చూసి, రోగాలను చూసి అయ్యో నేను చచ్చిపోతా, అయ్యో నా ప్రాణం పోతుంది అనుకుంటున్న వాళ్ళకి దేవుడు కరుడు గట్టే దీర్ఘాయునివ్వబోతుండు. నీకు ఏ రోగం వచ్చినా నొప్పి ఉంటుంది, వేదన ఉంటుంది, కానీ నువ్వు జావవు, నువ్వు చచ్చిపోవు, నిన్ను చంపదు. హల్లెలూయా. ఏలియా అడిగిన ప్రశ్నకి.